అందరికీ నమస్తే అండి. సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనపై మనతో మాట్లాడడానికి బీజేపీ రాష్ట్ర యువమోర్చా నాయకులు రాగిరి సాయిరామ్ గౌడ్ గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో విందాం ఏం జరుగుతుందని. నమస్తే అన్న. ఇప్పుడు సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన గురించి, అల్లు అర్జున్ విషయంలో కానీ, ఇటు revanth reddy గారు తీసుకున్న స్టాండ్ గురించి కానీ మీ అభిప్రాయం ఏంటి సార్?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కేసు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో థియేటర్ దగ్గర నుంచి బెనిఫిట్ షోస్ అనేటివి, బెనిఫిట్ షోస్ అనేటివి ఎవరికి బెనిఫిట్ చేయడానికి బెనిఫిట్ షోస్ ఉన్నాయనేది ఫస్ట్ మనం మాట్లాడుకోవాలి.
అవును, ఓకే,
బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇచ్చిర్రా ఇయ్యలేదా తర్వాత సంగతి. కానీ ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు, బెనిఫిట్ షోలు వద్దు అని ఆప ఆపగలిగితే రేపు ఈ సినిమా వాళ్ళు కానీ లేకపోతే థియేటర్ వాళ్ళు కానీ బలవంతం చేసే సిచ్యువేషన్ అయితే ఎక్కడ ఉంటాం.
అవును అవును
సో ఈ బెనిఫిట్ షోలకి వీళ్ళు పర్మిషన్ ఇచ్చి బెనిఫిట్ షోలు నడుస్తుంటే చూసి చూడనట్టు ఉన్నది వీళ్ళు, అది నిజం, అది వాస్తవం.
అవును
దాంతో పాటు ఈ బెనిఫిట్ షోలకి సరైన సెక్యూరిటీ కానీ లేకపోతే ఒక స్టార్, ఇప్పుడు పబ్లిక్ ఎట్లా ఉంటుంది అంటే ఒక ప్రముఖ సినీ హీరో కావచ్చు లేకపోతే ఒక మంచి ఒక యాక్టర్ కావచ్చు వచ్చినప్పుడు క్రౌడ్ రావడం అనేది సర్వసహజం.
అవును.
అట్లా వచ్చినప్పుడు పోలీస్ వాళ్ళు తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ అన్ని పోలీస్ వాళ్ళు తీసుకోవాలి. యాజ్ వెల్ యాజ్ వాళ్ళకి కూడా ఒకవేళ సినిమా స్టార్ సంబంధించిన వాళ్ళు కానీ ప్రొడక్షన్ టీమ్ కానీ చెప్తే మీకు ఇంత ఇంత క్రౌడ్ వస్తుంది, ఇక్కడ మాకు ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, సో మీరు ఫస్ట్ టైమే నోటీస్ చేయాలి, లేకపోతే అక్కడికి వచ్చేలోపే మీరు అరెస్ట్ చేయడమో లేకపోతే ప్రివెంటివ్ కింద వాళ్ళని పంపించడమో జడ్జ్ చేయాలి. ఇవన్నీ కాలేదు.
కానీ అంటే పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు, ఇవ్వకుండానే అల్లు అర్జున్ అక్కడికి వచ్చారు అనేది పోలీసు వాళ్ళ వాదన.
పర్మిషన్ ఇవ్వకపోతే అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు వచ్చినామని. ఇంత క్రౌడ్కి నీకు ఇంత క్రౌడ్ తో నువ్వు ర్యాలీ తీస్తున్నావు, ఇంత క్రౌడ్ తో నువ్వు బయటికి వచ్చి నువ్వు చేతులు ఊపుతున్నావు, అభివాదం చేస్తున్నావు అన్నప్పుడు నీకు పర్మిషన్ లేనప్పుడు అక్కడే బ్యారికేడ్లు పెట్టి అక్కడే కట్టడి చేయొచ్చు కదా.
అభివాదం చేస్తున్నాం. అవును
నిన్న సిపిఆర్ కమిషనర్ గారు అన్నారు కదా, ఆనంద్ గారు, ఆనంద్ గారు ఏమన్నారు, దీనికి పర్మిషన్ లేదు, పర్మిషన్ లేదు దానికి వచ్చింది
అవును, పర్మిషన్ వాళ్ళు అడిగారు, మేము రిజెక్ట్ చేసినాము.
రిజెక్ట్ చేసినాం అన్నారు కదా. రిజెక్ట్ చేసినాం అన్నప్పుడు మీ దాకా వచ్చింది, పర్మిషన్ అడిగారు, రిజెక్ట్ చేసారు, మీ దాకా మీరే చెప్తున్నారు కదా, మరి ఎందుకు అరెస్ట్ చేయలే ఎప్పుడు అల్లు అర్జున్?
అవును అవును
ఎందుకు అప్పుడే దాన్ని మీరు బైకాట్ చేయాలి, ఎప్పుడే మీరు దాన్ని అప్పటికప్పుడు ఇన్వెస్టిగేట్ చేయాలి? ఇదని కూడా క్వశ్చన్ అడగాల్సి వస్తుంది కదా.
ఓకే,
సరే, ఇప్పుడు అల్లు అర్జున్ గారి విషయం తీసుకున్నాం, ఆయన అరెస్ట్ అయ్యిండు. అరెస్ట్ అయినాక పోయి ఎప్పుడైతే ఇంట్లో ఉన్నాడో సినిమా ఇండస్ట్రీ మొత్తం ఒక మొత్తం ఏదో పలు అందరూ మాట్లాడుకొని మాట్లాడుకొని పోయినట్టు పరామర్శించడం.
పరామర్శించడానికి వరుస పెట్టి వెళ్ళడం. అవును అవును
ఇప్పుడు ఈయన పెద్ద ఈయన చేసింది ఏం లేదు, ఈయన పెద్ద దేశం కోసం ఏదో ఉద్ధరించింది లేదు, లేకపోతే రాష్ట్రం కోసమో ఇంకోటి కోసం ఉద్ధరించింది లేదు.
అవును అవును
ఆయన వ్యాపారం చేసుకుంటున్నాడు, కొన్ని కోట్లు పెడుతుండు, దానికి డబల్ ట్రిపుల్ ఆయన డబ్బులు వస్తున్నాయి, అది ఆయన పర్సనల్, అది మనకు సంబంధం లేదు.
అవును
కానీ ఈయన ఏదో దేశం కోసమో లేకపోతే మన ప్రజల కోసమో సొసైటీ కోసమో ఏదో నేను ఘనకార్యం చేసినట్టు సినిమా ఇండస్ట్రీ మొత్తం పోయి ఆయన పక్కన నిలబడి ఆ ఏకైకలు ఆ పగపగలు ఆ ముంగంటే కాపీలు పెట్టుకొని వాళ్ళ ముంగట పోజులు కొట్టడు. దీనికి తోడుగా ఏదైతే ఇప్పుడు అమ్ముడు పోయిన మీడియా ఉందో వాళ్ళు కూడా పోయి ఆడ ముంగటే కూర్చొని వాళ్ళ ముంగట మొత్తం మనం జూమ్ చేసి చూపిస్తూ ఆ టీ షర్ట్ మీద ఐకాన్ స్టార్, ఎవరికి ఐకాన్, ఎందుకు ఐకాన్, నువ్వు తీసిన స్మగ్లర్ సినిమాకి నువ్వు చేసే పనులకి నువ్వు ఎందుకు ఐకాన్ అవుతావు, ఇది కూడా ప్రశ్నించాలి. సరే, ఇప్పుడు సబ్జెక్ట్ మన డిబేట్ కాకుండా ఇప్పుడు ఈ ఏదైతే ఇప్పుడు ఈ స్టాంపీడ్ జరిగిందో, స్టాంపీడ్ ఎవరైతే ఒక అమ్మ ఇప్పుడు రేవతి అనే చనిపోయిందో వాళ్ళ బాబు ఎవరైతే సీతయ్య అనే బాబు ఇప్పుడు సీరియస్ సీరియస్గా ఉన్నాడో ఆ ఈ ఈ ఇన్సిడెంట్ కి ఒక రకంగా పేరెంట్స్ కూడా కారణం.
రేవతి గారు. అవును, బ్రెయిన్ డెడ్గా ఉన్నారు. అవును ఓకే.
బాబు చిన్న బాబు సీతయ్య అన్నట్టు, ఆ బాబుకి నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అంటే ఆ రాత్రి సినిమా తీసుకోవే అవసరం ఏముంది?
అవును.
మందలించో లేకపోతే తర్వాత తీసుకుపోతానో ఏదో చెప్పి వాళ్ళు కూడా ఆపుకోవచ్చు.
అవును.
ఇప్పుడు దీంట్లో అల్లు అర్జున్ వాళ్ళకి లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి ఎంత అయితే దీంట్లో బాధ్యత ఉందో అంతకి ఎక్కువ బాధ్యత తల్లిదండ్రులకు ఉంది.
తల్లిదండ్రులు కూడా అవును.
వీళ్ళు అసలు పోవాల్సిన అవసరం లేదు. అంత క్రౌడ్ లా అంత క్రౌడ్ లా తీసుకుపోయి దానికి ఈ బాబు సావుకు కానీ వాళ్ళ భార్య సారీ వాళ్ళ భార్య సావుకు కానీ బాబు యొక్క ఈ పరిస్థితి కానీ ముఖ్య కారణం వాళ్ళ భర్తనే నేను అనుకుంటున్నాను. నా ఒపీనియన్.
ఓకే, వాళ్ళ పేరెంట్స్ అంటారు.
పేరెంట్స్ ఆయన ఆయన భార్య అనుకో, రేవంత్ గారు అనుకో, ఆమె పోయింది ఎక్కడ ఉందో తెలియదు కానీ ఆమె అనడం కాదు, జనరల్గా చెప్తున్నా.
అంతే అంతే. అవును.
పిల్లలు అడుగుతారు, పిల్లలు మస్తుగా అడుగుతారు.
అవును.
తీసుకుపోయి వాళ్ళని అంత క్రౌడ్ ఉన్న చోట అంత స్టాంపేడ్ జరుగుతుందని తెలిసిన చోట తీసుకుపోయి అక్కడ మనం సినిమా కోసం అని పోయి వాళ్ళని బలి చేసినట్టు నాకు అనిపిస్తుంది.
సో వీళ్ళు మందలిచ్చి నెక్స్ట్ డే కూడా తీసుకెళ్ళొచ్చు, కానీ
నెక్స్ట్ వారం తర్వాత కూడా ఉంటుంది సినిమా, లేకపోతే టీవీలో కూడా వస్తుంది కదా వారం పది రోజుల తర్వాత.
కాకపోతే అదే రోజు అదే బెనిఫిట్ షోకి తీసుకెళ్ళాలి అనుకోవడం అనేది
పోవాలని ఏముంది, పోవాలని ఏముంది అంత పిచ్చి ఎందుకు అంటే పిల్లలు ఇప్పుడు జనరల్ గా పేరెంట్స్ ఇప్పుడు ఏదైనా సరే పేరెంట్స్ నుంచి వస్తుంది. మనకి మన దరిద్రం ఏంటంటే మనకు సినిమా గ్లామరస్ ఫీల్డ్ ఏదైతే ఉందో దాన్నే చూసి అందరూ కూడా దానికి మోటివేట్ అయ్యి దాని వైపే అట్రాక్ట్ అయిపోతున్నారు తప్ప రియల్ హీరోలు ఎవరండి?
అట్రాక్ట్ అయిపోవడం. అవును అవును
మనకి స్కావెంజర్లు. మనకి చుట్టుపక్కల చెత్తలో వాళ్ళు సాఫ్ చేయకపోతే మనం ఎంత దరిద్రంగా ఉంటామో మనకు తెలుసు, ఎంత కంపులో ఉంటామో మనకు తెలుసు.
అవును అవును.
వాళ్ళు రియల్ హీరోలు. దేశాన్ని కాపాడుతున్న మిలిటరీ వాళ్ళు రియల్ హీరోలు. మనల్ని ఇప్పుడు సొసైటీలు కాపాడుతున్న పోలీసు వాళ్ళు హీరోలు. ఇవి ఎడ్యుకేట్ చేసిన లేక ఇటువంటి దరిద్రాలు జరుగుతుంది.
సో ఇప్పుడు ఈ ఘటనని ఇప్పుడు ఏదైతే revanth reddy గారికి నెక్స్ట్ అల్లు అర్జున్ గారికి జరిగిన ఇష్యూ ఏదైతే పర్టికులర్ గా సంధ్య థియేటర్ ఇష్యూకి revanth reddy గారు అసెంబ్లీలో ప్రస్తావించడం ఎంతవరకు రైట్?
అది కంప్లీట్ గా జుంగే బాజ్ అంటే దాన్ని కంప్లీట్ గా డైవర్షన్ పాలిటిక్స్. ఆయన ఇచ్చిన ఆరు గంటలు ఆరు గ్యారెంటీలు ఏడబోయినాయి. మొన్నటిదాకా రైతు పండుగ అన్నాడు.
అవును.
రైతుల పండుగ రైతులు చేసుకోవాలి, ఇది ఎందుకు చేసుకుంటున్నాడు? ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు నిజంగానే మీరు మీరు నేను ఒక రైతునైతే మనకి ఏమైనా నిజంగానే బెనిఫిట్ జరిగినాయి అనుకుంటే, మనకి పంటలు బాగా పండినాయి, లేకపోతే రైతు మనకు ప్రోత్సాహం, మనకి ప్రభుత్వం మనకు ప్రోత్సాహాలు ఇచ్చింది, లేకపోతే రైతు బంధువులు ఇట్లాంటివి మంచి మనం ఆదుకుంది అనుకున్నప్పుడు మనం పండగ చేసుకోవాలి కదా.
అవును. అంతే కదా.
మనం కదా పాలాభిషేకాలు చేయాలి. వీరే పాలాభిషేకాలు చేసుకుని వీరే టెంట్లు వేసుకొని వీరే డిన్నర్ పెట్టాల్చుకుంటే అది ఎవరి కోసం చేసినట్టు, ఎందుకోసం చేసినట్టు? నిజంగా రైతులు ఈరోజు బాగున్నారా? మన రైతుల్ని మొన్న నువ్వు సంఖ్యలు చేసి తీసుకుపోయి జైలుకి పంపించినప్పుడు వాడిని మీడియా మొత్తం చూపించింది, దాని గురించి ఎందుకు మాట్లాడరు?
అవును.
మన గురుకులాల్లో నలభై మంది దగ్గర దగ్గర నలభై మంది అనుకుంటా, నలభై రెండు మంది చనిపోయారు.
నలభై రెండు మంది సుమారు. అవును.
మళ్ళీ వాళ్ళకి ఎంత ఇస్తున్నాం? వాళ్ళకి ఎన్ని కోట్లు ఇస్తున్నారు?
సో ఇప్పుడు అవును అవును.
ఇప్పుడు ఈయన కొట్లాట రెండు కోట్లు ఇప్పించింది కదా, సీత సీత అని చెప్పి దీన్ని బాగా హైలైట్ చేస్తున్నారు కదా. మరి వీళ్ళు ఇప్పుడు చనిపోయిన గురుకుల విద్యార్థులకు ఎంతమంది డబ్బులు ఇస్తున్నారు, ఎంతెంత డబ్బులు ఇస్తున్నారు?
వీళ్ళు కొట్లాడి రెండు కోట్లు ఇప్పించడం అనేది ఒక పార్ట్ అయితే, పర్టికులర్ గా కోమటిరెడ్డి గారు ఇరవై ఐదు లక్షలు అనేవి ఇచ్చారు. సో ఈ గురుకుల విద్యార్థులకు సంబంధించి మాత్రము గవర్నమెంట్ కానీ కోమటిరెడ్డి గారు కానీ revanth reddy గారు కానీ డిప్యూటీ భట్టి విక్రమార్క గారు కానీ ఎక్కడ స్పందించట్లేదు.
అదే ఇప్పుడు కోమటి స్పందించరు. ఎందుకనంటే వాళ్ళకు క్లియర్ గా వాళ్ళకు కూడా తెలుసు ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ ఇదంతా. ఈయన కోమటిరెడ్డి గారు కూడా ఆయనకు అటెన్షన్ కావాలి. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి అటెన్షన్ ఆయనకి ఇస్తలేరు. ఇది వరకు ఉన్న గవర్నమెంట్ లో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మొత్తం కంప్లీట్ గా వాళ్ళతో ఎంత క్లోజ్ మూవ్ అయ్యారు, ఏం సంగతి అన్ని కూడా మనం మీడియాలో చూస్తూనే ఉన్నాం.
అవును.
వీళ్ళకి అటెన్షన్ లేకపోవచ్చు మేబీ, అదే అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు చూస్తున్న వాళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా తాపత్రయం ఏంటంటే ఇండస్ట్రీని మొత్తం మేము మా గుప్పెట్లో పెట్టుకోవాలి, ఇండస్ట్రీ మొత్తం మాకు వినాలి, ఇటువంటి ఒక మెంటాలిటీతో వాళ్ళు ముందుకు పోతున్నట్టే కనిపిస్తుంది నాకైతే. అండ్ ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు కోమటిరెడ్డి గారు ఇరవై లక్షలు ఇచ్చారు కదా, మరి మిగతా వాళ్ళందరికీ ఇస్తారా? ఇప్పుడు స్టేట్ లో చాలా మంది కూడా ఉద్యోగాలు లేకుండా వాళ్ళు కూడా మనస్తాపానికి గురై చాలా మంది కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు, వాళ్ళందరూ కూడా ఇస్తారా?
అవును.
మరి మీరు ఇంకో హామీ ఇచ్చారు కదా, వీళ్ళ మీరు ఇప్పుడు ఒక్క ఒక ఇన్సిడెంట్ కాగానే మీకు ఎంతగానో ప్రేమ పుట్టుకొస్తుంది కదా, మరి తెలంగాణ సాధించడానికి పన్నెండు వందల మంది బలిదానాలు చేసుకున్నారు, వాళ్ళ కోసం మీరు ఏం చేశారు? ముందు వాళ్ళ కోసం ఎందుకు మాట్లాడరు? మొన్న నువ్వు గవర్నమెంట్ రాకముందు revanth reddy ఏమని హామీ ఇచ్చిండు? ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారునికి, తెలంగాణ కోసం కొట్లాడి ఆత్మ బలిదానం చేసుకున్న ప్రతి ఒక్క ఉద్యమకారుడి కుటుంబానికి కూడా న్యాయం చేస్తా అన్నాడు కదా.
అవును.
కేసీఆర్ ని దొంగ అన్నాడు కదా, మరి నువ్వు లంగవా? కేసీఆర్ దొంగ అయితే revanth reddy లంగ కదా. ఈ టాపిక్ ని మర్చిపోయి ఇప్పుడు ఈ జుమ్లా పాలిటిక్స్ చేస్తున్నటువంటి revanth reddy ఇంకా లంగ అనుకోవాలి కదా. అది మా ఉద్దేశం. దీన్ని అడ్డం పెట్టుకుని డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇక్కడ ఏం లేదు. అక్కడ సినిమాకి సంబంధించిన
సో డైవర్షన్ చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది? పర్టికులర్గా ఈ సినిమా టాపిక్ కాబట్టి డైవర్ట్ చేస్తే ఎక్కువగా అందరు దీని వైపు మొగ్గు చూపుతారు, మిగతా టాపిక్ మర్చిపోతారు అనేదే కాన్సెప్ట్.
ఆబ్వియస్లీ కదా. ఇప్పుడు మనం గత తొమ్మిది సంవత్సరాల్లో కూడా చూస్తాం కేసీఆర్ చేసింది ఏంది, ఒక పదివేల కోట్ల స్కామ్ అంటాడు, డ్రగ్స్ అంటాడు, దాని తర్వాత ఇంకోటి అంటాడు, అట్లా ఒక కేసు తర్వాత ఒకటి ఆయన చేసినవి బయటికి కనిపించకుండా జనాలు కేవలం ఇది జస్ట్ ఏంటంటే కంప్లీట్ గా మ్యానిపులేటింగ్. ఇది మీడియా సోల్డ్ అవుట్ మీడియాతో ముంగడ పెట్టుకొని ఇప్పుడు దీని దీన్ని మాత్రమే చూపిస్తున్నారు, సంధ్య థియేటర్ మ్యాటర్ మాత్రమే చూపిస్తున్నారు.
అవును.
ఇంకా మరి మిగతా ఇష్యూస్ ఏం లేవా? స్టేట్ లో ఇష్యూస్ ఏం లేవా?
సో వాటి గురించి పోరాడిన వాళ్ళు కూడా ఎవరు కనిపించట్లేదు కదా.
రైతుల దేని గురించి అండి
ఇప్పుడు ఏదైతే గురుకుల విద్యార్థులతో సంబంధించిన ఇష్యూ కానీ ఆ రేషన్ బియ్యం వల్ల ఇబ్బంది అవుతుంది అనేది ఒక టాపిక్ చేస్తున్నారు.
చూపించాల్సింది ఎవరు? చూపించాల్సింది ఎవరు?
మీడియా వీలైనంత వరకు మీడియా పని మీడియా చేస్తుంది, కానీ ఎంతైనా సరే ప్రతిపక్షాలుగా ఉన్న వాళ్ళు కానీ అక్కడ లోకల్ రాజకీయ నాయకులు కానీ ఎంతో కొంత పోర్ట్రేట్ చేస్తే
ఇప్పుడు నేను ప్రజెంట్ నేను చెప్తున్నాను, ఇప్పుడు మా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు రఘునందన్ రావు గారు కానీ లేకపోతే మిగతా వాళ్ళు కానీ వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్సే కదా. దీనికి సంబంధించింది మరి గురుకులాల గురించి గురుకులాల గురించి కూడా మాట్లాడారు మా పార్టీ నాయకులు కొంతమంది, అట్లనే మరి రైతుల గురించి కూడా మాట్లాడారు మా వాళ్ళు, తెలంగాణ ఉద్యమకారుల గురించి కూడా తెలంగాణ ఉద్యమ జేఏసీ ఏదైతే ఓయూ క్యాంపస్ లో ఉందో వాళ్ళు కూడా నాయకులు మాట్లాడారు.
సో అవును అవును మాట్లాడు.
అట్లే తెలంగాణ ఉద్యమకారుల ఏదో ఒక అసోసియేషన్ అయితే ఉందో వాళ్ళు కూడా మాట్లాడారు. మరి వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడినప్పుడు ఎన్ని టీవీలలో వచ్చినాయి, ఎన్ని ఛానళ్ళు వచ్చినాయి? యూట్యూబ్ ఛానల్ ఎక్కడ వస్తే యూట్యూబ్ ఛానల్ మన ఫేస్బుక్ లోనో లేకపోతే సోషల్ మీడియాలోనో మనం దాన్ని సర్క్యులేట్ చేసుకొని చూస్తున్నాం తప్ప మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎక్కడ వచ్చింది?
సో మేజర్ మీడియా అనేది కవర్ చేయట్లేదు
మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎక్కడ రాలేదు. గురుకుల గురుకులం ఇప్పుడు గురుకులంలో సంబంధించినటువంటి చనిపోయిన ఇష్యూ ఎంత ఎన్ని ఎన్ని ఛానల్స్ చూపించింది మీకు?
ఇష్యూ.
అది సోషల్ మీడియాలో ఒక సంబంధం, ఇప్పుడు పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో లేకపోతే కార్యకర్తలకు సంబంధించిన సోషల్ మీడియాలో అపోజిషన్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పెడితే తెలవడం తప్ప మీకు మెయిన్ స్ట్రీమ్ లో కనిపించినాయా? I challenge లేదు,
సో ఏ మెయిన్ స్ట్రీమ్ లో కూడా ఈ గురుకుల ఇష్యూస్ అనేది చూపించలేదు.
చూపించట్లేదు. All of them want only the glamour. ఇప్పుడు గ్లామరేటిక్ గా తయారైపోయింది, ఇది కూడా బాగా గ్లామర్ అయిపోయింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకే వాళ్ళు ఇచ్చే యాడ్స్ కోసమో లేకపోతే ఇంకో దానికోసం సారీ చెప్పడం ఇది, కానీ ఇది నిజమే, పబ్లిక్ కూడా అదే అనుకుంటున్నారు. అందుకనే అందరు పీపుల్ కూడా ఏమైపోయారు, ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా వదిలేస్తే అందరూ సోషల్ మీడియా మీకు వచ్చారు. ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కనిపించదు.
సరే, ఆ టాపిక్ కాసేపు అట్లా హోల్డ్ చేస్తే ఏదైతే అల్లు అర్జున్ గారి ఇష్యూ గురించి సినీ పెద్దలు అందరూ కలిసి సో revanth reddy గారిని కలిశారు. సో revanth reddy గారిని కలిసినప్పుడు కూడా revanth reddy గారు ఒకటే స్టాండ్ లో ఉన్నారు.
ఏమని
బెనిఫిట్ షోస్ ఇంకా ఇవ్వము మేము, ఏదైతే అసెంబ్లీలో revanth reddy గారు చెప్పారో అదే స్టాండ్ ఉన్నారు. బెనిఫిట్ షోస్ ఇంకా ఇవ్వము, టికెట్ హైక్స్ కూడా ఉండవు, మీరు మాత్రం సినీ పరిశ్రమను ఎలా ఎస్టాబ్లిష్ చేయాలి, ఎలా బిల్డ్ చేయాలి, కుదిరితే హాలీవుడ్ బాలీవుడ్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి షూటింగ్లు చేసుకునేలాగా హైదరాబాద్ ని ఒక ఫిల్మ్ హబ్ లా తయారు చేయాలి. సో అదే విషయాన్ని చెప్పారు తప్ప దీని గురించి ఏం చెప్పలేదు. అంటే అప్పుడు ఈ పేరెంట్స్ రేవతి గారి కుటుంబం సైడే కదా గవర్నమెంట్ ఉన్నట్టు. సో ఇండస్ట్రీకి ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్ చేసినట్టు ఎక్కడ లేదు.
ఇండస్ట్రీ సపోర్ట్ చేస్తున్నారా చేయట్లేదా సెకండరీ మనం చూసుకుంటాం ఇది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఇష్యూని ఇక్కడ తీసుకొచ్చి దీన్ని అన్ని రకాలుగా ఇప్పుడు అన్ని రకాలుగా వీళ్ళకి ఎంత బెనిఫిట్ జరుగుతుందో అంత బెనిఫిట్ వీళ్ళు చేసుకొని పక్క జరుగుతారు. ఒకటి తెలుగు ఇండస్ట్రీని వీళ్ళు అంటే వీళ్ళు బెనిఫిట్స్ వాళ్ళు ఇచ్చినా పెద్ద నష్టం లేదు, ఇవ్వకపోయినా నష్టం లేదు. డబ్బులు పెట్టినోడు ఎట్లా డబ్బులు వసూలు చేసుకోవాలో వాళ్ళకి తెలుసు. ఈయన వ్యాపారం కాబట్టి వ్యాపారం చేసుకున్నట్టుకి నేను ఇంత పెడితే నాకు ఎంత వస్తుందని మనకు తెలుసు, మనకు క్లారిటీ ఉంటుంది.
ఓకే, వ్యాపారం కాబట్టి వాళ్ళు వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు.
నువ్వు సపరేట్ గా పిలిచి టీవీ ముందు కూర్చోబెట్టి పోజులు కొట్టే అవసరం అయితే అది లేకుండా ఈయన చేయాల్సింది ఏంది? రైతులకు నిజంగా ఏం చేయాలి, ప్రజలకు ఏం చేయాలి, ఇక్కడ ప్రజలకు నువ్వు ఏం హామీలు ఇచ్చినావు, ఆ హామీలు ఏమైనా వాటి మీద ఎందుకు పెడతలేవు, మరి ఓన్లీ దీని మీద ఎందుకు పెడుతున్నావు? ఇందాక నేను చెప్పినట్టు ఇదంతా డైవర్షన్ పాలిటిక్సే కదా.
అంతే.
డైవర్షన్ తప్ప ఇక్కడ ఏం కనిపిస్తుంది మీకు? హాలీవుడ్ వాళ్ళు టాలీవుడ్ వాళ్ళు రావాలంటే నీకెందుకు రా? ఆయన వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ వ్యాపారం ఏదో చేసుకుంటారు. వాళ్ళు మీరు ట్యాక్సులు ఏమైనా ఇస్తావో ట్యాక్సులు ఇవన్నీ మాట్లాడి కానీ నేను బెనిఫిట్స్ వాళ్ళు ఇయ్యను, బెనిఫిట్స్ వాళ్ళు అడిగిరా, ప్రజలు అడిగిరని బెనిఫిట్స్ వాళ్ళు ప్రజలు ఇండస్ట్రీ ఇండస్ట్రీ ప్రజలు కాదు కదా, ప్రజలు ఇండస్ట్రీ ఒకటే ప్రజలు కాదు కదా.
ప్రజలు కాకుండా ఇండస్ట్రీ వాళ్ళు అడిగారు కదా, ఇండస్ట్రీ వాళ్ళు అడిగినందుకే కదా ఒక జీవో రిలీజ్ చేసి,
ఓటేసిన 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 కోట్ల ఇప్పుడు ఇంత ఎన్ని కోట్ల మందికి నువ్వు ఏం చేయగలుగుతావు అది చెప్పాలి.
ఒక్కటే కాదు కదా, ఇంక్లూడింగ్.
బెనిఫిట్స్ వాళ్ళని క్యాన్సిల్ చేస్తా ప్రజల కోసం అంటే ప్రజల కోసం ఇంకా చాలా విషయాలు చేయాల్సి నేను అవన్నీ చేయాలి కదా.
సో కంప్లీట్ గా డైవర్ట్ పాలిటిక్స్ మీద నడుస్తున్నాను.
ఇది కంప్లీట్ డైవర్షన్ పాలిటిక్స్. దీంట్లో అసలు ఈయన వేరే సబ్జెక్టే లేదు. ఆయన గొంతు చేయించుకొని ఎంత అరిచినా లేకపోతే కాంగ్రెస్ సంబంధించిన ఎంతగానో వచ్చినా ఇది కంప్లీట్ డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే.
ఓకే,
దీంట్లో ఇంకో సబ్జెక్ట్ మనం చూడాల్సిన అవసరం లేదు, ఇంకో కోణం కూడా దీంట్లో లేదు. ఇది కేవలం వారిని బెదిరించి వాళ్ళ వాళ్ళకి ఏమైనా లాభం చేయించుకో చేయించుకోనిక, లేకపోతే ఇది సినిమా ఇండస్ట్రీ వల్ల ఇంకో లాభం ఉందా లేదా అని పక్కన పెడితే ఇది కంప్లీట్ గా డైవర్షన్ పాలిటిక్స్. ఇది ఈయన చేసిన ఈయన ఈయన ఒప్పుకున్న ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఇది ఇక్కడే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మిగతా ఇప్పుడు ఎక్కడైతే రాష్ట్రాల్లో ఉన్నాయో అక్కడ కూడా సేమ్ ఇదే జూలాబాస్ పాలిటిక్స్ చేస్తుంది. అక్కడ కూడా ఇట్లా ప్రజలందరినీ మభ్యపెట్టి అక్కడక్కడ సేమ్ ఇదే ఇదే నాటకాల పరిస్థితి.
సో దేశంలో ఎక్కడెక్కడ కాంగ్రెస్ పార్టీ పాలిస్తుందో అన్ని రాష్ట్రాలు ఇదే పరిపాలన ఉంది. సో సరే, ఫైనల్ గా ఒక పాయింట్ ఏంటంటే అల్లు అర్జున్ గారికి ఇచ్చిన బెయిల్ ఈ రోజు తోటి అయిపోతుంది. సో ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ గారికి అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందా, లేదా బెయిల్ ఏమైనా కంటిన్యూషన్ అయ్యే పరిస్థితి ఉందా?
అది పూర్తిగా ప్రభు అంటే మనం కోర్టుకి సంబంధించింది, పోలీసు వాళ్ళకి సంబంధించింది కాబట్టి మనం దాన్ని కమెంట్ చేసే దానికి ఉండదు.
అంటే ఎందుకంటే ఎవరైతే శ్రీతేజ వాళ్ళ ఫాదర్ ఉన్నారో భాస్కర్ గారు, ఆయన కేసును వెనక్కి తీసుకుంటున్నానని చెప్పారు.
అయితే ఎందుకు వెనక్కి తీసుకుంటానండి? ఇప్పుడు ఆయనకి ఏమని మాట్లాడింది స్టార్టింగ్ లో ఆయన, ఇప్పుడు నాకు న్యాయం కావాలి, నాకు పైసలు వద్దు అన్నాడు. ఇప్పుడు సడన్ గా నేను కేసు వెనక్కి తీసుకుంటే నాకు కేసు వద్దు అంటున్నాడు. మరి దీన్ని అంటే ఆయన ఆయన ఉన్నాడా లేకపోతే ఎవరైనా వెనక నుండి మానిటర్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. తప్పు ఆయనది కూడా ఉంది. అసలు నేను చెప్తున్నా కదా, జనరల్ గా ప్రజలకు ఏమనిపిస్తుంది అంటే కొంతమంది రెండు సైడ్లు డివైడ్ అయిపోయి ఉన్నారు.
కొంతమంది ఏమో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళు వస్తే మీరే నా మీద కొంతమంది అంటారు. ఎంత పెద్ద సినిమా వాడైతే ఏంది, ఫస్ట్ కూడా పోలీసు వాళ్ళు చెప్పిన మాట వినాలి కదా అనేది ఒకటి ఉంది. మెయిన్ ఇంకో పాయింట్ మనం మర్చిపోయాం. పోలీసు వాళ్ళు వచ్చి బయట గొడవ జరుగుతుంది, స్టాంపీడ్ అయింది, ఒక లేడీకి ఇట్లా పరిస్థితుల విషమంగా ఉంది, ఒక బాబుకి ఇట్లా విషమంగా ఉంది, ఒక మనిషి చచ్చిపోయింది అన్నప్పుడు అది వీడియోస్ కూడా బయటపడ్డది.
అవును
టీవీ ఫైవ్ వీడియో దాంట్లో కూడా మనం చూపించినాం, దాన్ని దాన్ని చూపించారు చూపించారు.
అవును. సో సివి ఆనంద్ గారు ప్రెజెంటేషన్ చేసి మొత్తం చూపించారు, మినిట్ టు మినిట్ అప్డేట్ అని చెప్పారు అక్కడ.
సో ఆ మినిమం ఒక బాధ్యత అనేది సినిమా ఇండస్ట్రీలో హీరో అంటే యాక్టర్, హీరోలు కాదు వీళ్ళు, నటులు.
అవును అవును
కేవలం మనం డబ్బులు ఇస్తే రంగులు పూసుకొని మనం కూడా ఆడటం వీళ్ళు, వీళ్ళు యాక్టర్, వీళ్ళు హీరోలు కాదు.
అంతే.
సో వీళ్ళు ఆ మినిమం బాధ్యత ఉండాలి. వీళ్ళ వీళ్ళ మీద అభిమానం చూపించుకుంటా కొన్ని వందల మంది, కొన్ని వేల మంది, కోట్ల మంది అక్కడ సినిమాలకు వచ్చి డబ్బులు పెడితే వీళ్ళు అంత పెద్ద స్థాయికి వచ్చినప్పుడు ఆ ప్రజల గురించి వీళ్ళు కూడా కొంచెం బాధ్యత తీసుకోవాలి. అక్కడ స్టాంపేడ్ జరుగుతుంది, నా వల్ల నా వల్ల ఇంత ఇబ్బంది జరుగుతుంది, అక్కడ ఏమైనా జరగవచ్చు అని మినిమం ఒక విచక్షణ అనేది లేకపోతే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
కానీ అల్లు అర్జున్ గారు అదే విషయాన్ని అడిగినప్పుడు ఏమన్నారంటే, నాకు నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసింది ఇట్లా చనిపోయారు అనే విషయం. సో ఆ రోజు నాకు తెలిస్తే నేను ఉండను కదా అనే వర్షన్ని తను ప్రజెంట్ చేశారు.
ఫస్ట్ అయినా ఇంకో ఇంకో పాయింట్ కూడా రేస్ చేసాడు. నేను సినిమా స్టార్ట్ అవ్వగానే వెళ్ళిపోయినా, సినిమా స్టార్ట్ అయినాక పది నిమిషాలకు వెళ్ళిపోయినా అన్నాడు.
వెళ్ళిపోయాను, రైట్. అవును
దాంట్లో ఒకటి అమ్మవారి గెటప్ ఉంటుంది, నేను కూడా మూవీ చూసిన.
అవును, ఆఫ్టర్ ఇంటర్వెల్ తర్వాత.
అమ్మవారి గెటప్ ఎప్పుడు వస్తుంది? ఇంటర్వెల్ బ్యాంగ్ అది, ఇంటర్వెల్ బ్యాంగ్ అది.
అవును అవును,
ఇంటర్వెల్ బ్యాంగ్ కి సినిమా స్టార్ట్ అయిన పది నిమిషాలకు సంబంధం ఏముంది?
అంటే ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్.
మరి వన్ అండ్ హాఫ్ అవర్ కదా, అంటే నువ్వు అబద్ధం చెప్పినట్టే కదా.
అవును అంతే కదా.
బయట స్టాంపేడ్ నువ్వు లోపలికి వచ్చేటప్పుడు స్టాంపేడ్ అయింది. లోపలికి వచ్చినప్పుడు నీ పోలీసులు చెప్తుంటే ఒక ఏసీపీ స్థాయి అధికారులు వచ్చి నీకు చెప్తున్నప్పుడు నువ్వు లేచి బయటికి వెళ్ళిపోవాలి తప్ప నువ్వు అక్కడే ఉండి ఇంకా నువ్వు మళ్ళీ బయటికి వచ్చినప్పుడు కూడా నువ్వు బయటకు వచ్చి మళ్ళీ నువ్వు హ్యాండ్ వేవ్ చేసుకుంటా పోతున్నావు.
ఏసీపీ అధికారి చెప్తున్నారు చెప్పాను అనే వర్షన్ అంతా పోలీస్ వాళ్ళది. అల్లు అర్జున్ చెప్పే వర్షన్ ఏంటంటే, నా దగ్గరికి ఏ పోలీస్ వాళ్ళు వచ్చి చెప్పలేదు.
ఇవన్నీ వీడియోస్ బయట పెట్టింది సార్ ఇవన్నీ ఇప్పుడు వీడియోస్.
లేదు, పోలీస్ వాళ్ళు ప్రజెంట్ చేసిన వీడియోలో కూడా ఏసీపీ గారు వెళ్ళి అల్లు అర్జున్తో మాట్లాడినట్టు కానీ, అంటే లోపల తను సిట్టింగ్ అయ్యి సినిమా చూస్తున్న టైంలో ఏసీపీ గారు కానీ సోకాల్ పోలీసులు ఎవరైనా సరే తన దగ్గర,
సరే ఆ పాయింట్స్ అన్ని పక్కన పెడదాం. ఈయన చెప్పిన పాయింట్ తీసుకుందాం. మీడియా ముందు ఈయన అల్లు అరవింద్ గారు వీళ్ళందరూ వీళ్ళందరూ పక్కనే ఉన్నప్పుడు పది నిమిషాల్లో బయటికి వచ్చేసిన అన్నాడు కదా.
అవును ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు.
ఈయన వీడియోస్ చూడండి మీరు, ఇన్స్టాగ్రామ్ లో కూడా కనిపిస్తాయి. ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా ఏ హ్యాండిల్ తీసుకున్నా కనిపిస్తుంది. ఈయన పది పది నిమిషాలు అన్నాడు. ఇంటర్వెల్ బ్యాంగ్ కదా అది, అమ్మవారి ఇప్పుడు ఆయన ఒక అమ్మవారి వేషం వేసుకొని వస్తాడు, అది ఇంటర్వెల్ బ్యాంగ్ కదా.
అవును అవును అంతే కదా, అవును అంతే,
నేను ఇప్పుడు సినిమా మనం అందరం చూసినాం, ఎప్పుడు వచ్చింది అది? వన్ అండ్ హాఫ్ అవర్ వచ్చింది అది. మరి పది నిమిషాలకు వన్ అండ్ హాఫ్ అవర్ ఎంత తేడా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ తేడా.
ఈయనకు బాధ్యత లేకుండా బాధ్యత అయితే ప్రవర్తించడమే కదా.
సో ఫైనల్ గా ఈ విషయం మీద ఒక్క పాయింట్ లో చెప్పండి, ఏం చెప్పాలనుకున్నారు? ఈ సంధ్య థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ తప్పు అనుకున్నారా, వాళ్ళ పేరెంట్స్ తప్పు అనుకున్నారా, లేదా గవర్నమెంట్? ఇందులో ఒక పాయింట్ మనం మర్చిపోయింది ఏంటంటే, అల్లు అర్జున్ ప్రెస్ మీట్ లో ఒక సెలబ్రేషన్ ఫంక్షన్ లోన revanth reddy గారి పేరు మర్చిపోయారు, దానికి కక్షపూర్తిగానే ఈయన్ని అరెస్ట్ చేశారు అనేది కొంతమంది వారు.
ఎవరి ఇప్పుడు ఎవరి ఆలోచన విధానం వాళ్ళది ఉండొచ్చు సార్, అది మనం చెప్పలేము, ఎవరి మెంటాలిటీ బట్టి వాళ్ళది.
అంటే ఒక సీఎం కదా, తన పేరు మర్చిపోవడం ఏంటి?
అయితే నేను ఏమంటా అంటే ఇలా ఇలా అందరు తప్పు ఉంది, ఈ పేరెంట్స్ తప్పు ఉంది, ఇక్కడ సినిమా వాళ్ళ తప్పు ఉంది, అక్కడ పోలీసు వాళ్ళు ఇంకొంచెం భద్రత పెంచి ఉండొచ్చు, లేకపోతే పర్మిషన్ లేదు క్యాన్సిల్ అని చెప్పినాక కూడా వస్తున్నందుకు వీళ్ళని అరెస్ట్ చేసి ఉండొచ్చు.
రైట్, కన్క్లూజన్ ఏం చెప్పాలి? అవును,
ఇట్లా ఎవరి జాగ్రత్తలు వాళ్ళు కరెక్ట్ గా తీసుకుని ఉంటే ఈ రోజు ఒక రేవతి అనే ఒక వ్యక్తి మరణించేది కాదు, ఆ పసిపిల్ల కాదు అట్లాంటి ఘటన జరిగేది కాదు.
అలాంటి ఘటన జరిగేది కాదు. అవును
ఈ బాబు ఇప్పుడు ఎవరైతే చావు బతుకుల్లో ఉన్నాడో ఆయన కట్టే పరిస్థితి వచ్చేది కాదు.
రైట్. ఇప్పుడు సాయిరామ్ గౌడ్ గారు చెప్పిన విషయంలో మనకు అర్థమవుతున్నది ఏంటంటే ఆ ఘటనకి ఒక అల్లు అర్జున్ ఒక్కడే బాధ్యతలు కాదు, అందరూ దానికి సంబంధించిన పోలీసులు డిపార్ట్మెంట్ వారు కానీ, తల్లిదండ్రులు కానీ, అటు అల్లు అర్జున్ వారు కానీ. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వచ్చేటప్పుడు కూడా సరైన టీం తోటి సరైన ప్రొటెక్షన్ తోటి వచ్చుంటే ఇలాంటి ఘటన జరిగేవి కాదనేది ఆయన చెప్తున్న విషయం. Thank you.